Wow, with big border. అన్ని శారీస్లోని ఆల్మోస్ట్ మనకి ఇలాగా టిష్యూ మిక్స్ అవ్వడం వల్ల ఒక లుక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ శారీకి హైలైట్ ఏంటంటే బార్డర్, హ్యూజ్ బార్డర్ అనేది క్యారీ చేశారు. లైట్ పిస్తా గ్రీన్ కలర్ షేడ్లో వచ్చింది శారీ మొత్తం కూడా, సీ గ్రీన్ అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ అలాగే కాంట్రాస్ట్ మనకి బార్డర్ అనేది ఇచ్చారు. బర్డ్ బుటాస్ కానీ ఫ్లోరల్స్ కానీ అంతా మనకి థ్రెడ్ వివింగ్తో హైలైట్ చేశారు. బార్డర్ కూడా లైట్ ఆరెంజ్ కలర్తో మనకి ఎడ్జ్ అనేది ఇచ్చారు ఇక్కడ. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా కలర్ఫుల్ శారీ అని చెప్పేసి, మల్టీ కలర్స్లో చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఫిదా అయిపోతారు ఈ శారీ చూసి. సో మొత్తం మల్టీ కలర్స్తోనే. అండ్ ఇది చూడగానే నాకు అనిపించింది చాలా హెవీగా ఉంటుందేమో అని చెప్పేసి. పట్టు sarees హెవీగా ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారండి. బట్ ఈజీగా మనం రోజు మొత్తం కూడా క్యారీ చేయొచ్చు, అంత బాగుంది ఈ శారీ అయితేనే. మల్టీ కలర్స్తో వస్తుంది అంతానే. సో దీంట్లో కూడా మనకి టిష్యూ అనేది మిక్స్ అయింది. క్రాస్ ప్యాటర్న్లో ఫ్లోరల్స్ అండ్ లీవ్స్ జాల్ కానీ పేస్లీస్ జాల్ కానీ ఇచ్చారు with big border again. So rudraksha butas and floral butas అనేది ఇచ్చారు అలాంగ్ విత్ డైమండ్స్ టూ. లవ్లీగా ఉంది కదా, that gold colour అవ్వడం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది శారీ అయితే. సో ఫ్లోరల్స్ కానీ పికాక్స్ కానీ ఈ థీమ్తో మనం ఎప్పుడు చూస్తూ ఉంటాము. ఇప్పుడు నేను ఒక డిఫరెంట్ బుటాస్తో ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఫర్ the first time నేనైతే చూస్తున్నాను ఈ కైండ్ ఆఫ్ శారీ అయితే. వా, చాలా బాగా వచ్చింది అసలు. ఎంత యూనిక్గా ఉందో చూసారు ఈ శారీ. ర్యాబిట్ బుటాస్ క్యూట్గా వచ్చింది కదా అసలు, ర్యాబిట్స్ అండ్ ఫ్లోరల్స్ అంతా కూడా. సో ఇది కూడా లైట్ గ్రీన్ డ్యూయల్ షేడ్లో కనిపిస్తుంది అండి, గ్రీన్ బ్లూ ఈ షేడ్స్లో వచ్చిందనమాట. With big border again zigzag ప్యాటర్న్లో వస్తుంది. ఫుల్ ఆఫ్ క్రాస్ లైన్స్తోనే అదిరిపోయింది ఈ శారీ అయితేని. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, లైక్ స్కిన్ ఫ్రెండ్లీ టూ అని కూడా చెప్పచ్చు అనమాట. ఇదంతా చూసారా, జరీతోనే కాకుండా మనకి ఇలాగ రెడ్ థ్రెడ్ వివింగ్తో హైలైట్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనకి చాలా డీటెయిలింగ్గా ఉండటం వల్ల అట్రాక్టివ్గా కనిపిస్తుంది sarees అన్నీ కూడా.